B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Annamayya జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్ వల్ల కొత్త బిల్డింగ్ మొత్తం మంటల్లో కాలిపోయింది. ఆఫీసు లోపల కంప్యూటర్లు, రికార్డులు, ఫర్నిచర్ పూర్తిగా మంటల్లో కాలిపోయాయి. స్థానికుల సమాచారంతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. మరోవైపు ఈ ఘటనపైన సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. అగ్ని ప్రమాద ఘటనపైన విచారణకు ఆదేశించారు. మరోవైపు కీలక ఫైళ్లు అగ్ని ప్రమాదంలో దగ్ధమయ్యాయని ప్రచారం జరుగుతుంది. నూతన సబ్ కలెక్టర్ బాధ్యతలు చేపట్టడానికి కొన్ని గంటల ముందు ఈ ఘటన జరగడంపైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అగ్ని ప్రమాదమా, కుట్రపూరితమా అనే అంశంపైన విచారణకు ఆదేశించారు సీఎం చంద్రబాబు. ఇక అగ్ని ప్రమాదంపైన సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనపైన అత్యవసర విచారణకు ఆదేశించారు. ఘటనను సీరియస్గా తీసుకున్న ఏపీ ప్రభుత్వం భూములకు సంబంధించి కీలక ఫైల్స్ దగ్ధం చేశారనే ఆరోపణలపై సీఎం చంద్రబాబు స్పందించారు. వెంటనే ఘటనా స్థలానికి హెలికాప్టర్లో వెళ్లాలని డీజీపీకి ఆదేశించారు. మరోవైపు మదనపల్లె సబ్ కలెక్టర్లో అగ్ని ప్రమాదంపైన సీఎం చంద్రబాబు అసెంబ్లీలోని తన ఛాంబర్లో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. సమీక్షకు C S Neerab Kumar Prasad, intelligence chief Mahesh Chandra Ladha హాజరయ్యారు. ఇక అగ్ని ప్రమాదంలో అసైన్డ్ భూముల ఫైల్స్ దగ్ధమైనట్లు ప్రాథమిక సమాచారం. ఈ నేపథ్యంలో సీసీ ఫుటేజ్ సహా సమస్త వివరాలు బయటకు తీయాలని చంద్రబాబు ఆదేశించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.